Hi, welcome back Sai srijaGovind. ఎలా ఉన్నారు అందరూ? మీరు బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకున్నా. నేను మీ శ్రీజ. ఇది ఏంటి చాలా డిఫరెంట్‌గా ఉందనుకుంటున్నారు కదా! నాకు నిజంగానే ఆ లైటింగ్ చూసి, అమ్మవారు కళ్ళు ఇలా, ఇలా, అలా తిప్పడం చూసి నాకు గూడా ఫస్ట్ భయమేసింది. నిజంగా హ్యాట్స్ ఆఫ్ లైటింగ్ మ్యాన్‌కి. నిజంగా వాళ్ళెవరో కూడా నాకు తెలీదు. కానీ నిజంగా చాలా బాగా క్రియేటివిటీ చేశారు. నేను ఎక్కడ ఇంతవరకు ఎక్కడా చూడలేదు. ఆ విధంగా అయితే లైటింగ్‌ని చాలా బాగా పెట్టున్నారు. సో, డిఫరెంట్ డిఫరెంట్‌గా. నేనైతే ఎక్కడున్నానంటే సులూరుపేట వాటంబేడు. ఎవరు అని చూస్తున్నారా? మా ఆడపడుచు, మా స్వాతి సిస్టర్. సో, వాళ్ళ ఊరికైతే వెళ్ళున్నా. సో, ఇదైతే ముందుగానే జాతర జరిగిపోయింది. నాకు హెల్త్ ఇష్యూ వల్ల, అలాగే కొంచెం మేకప్, నేను ప్రొఫెషనల్ మేకప్ ఆర్టిస్ట్‌ని. సో, కొంచెం మేకప్ ఉండడం వల్ల, అందువల్ల నేనైతే వీడియో అప్లోడ్ చేయలేకపోయాను. I'm so sorry. ఇప్పుడే లేట్ అయిపోయింది. సో, వాళ్ళందరూ మా పిల్లలు. ఎందుకు వెళ్ళామంటే అక్కడ ద్రౌపది అమ్మవారిది అంటే మహాభారతంది అక్కడ ఒక జాతరలాగా చేస్తున్నారు 11 రోజులు. సో, ఇప్పుడు అర్జును యుద్ధం అంటారు కదా! సో, అదే అనమాట. అందరూ వెళ్తున్నారు. అంటే ఆవులు మంద వేసుకొని అర్జునుడు విల్లు విసురుతారని. సో, ఆ విధంగా అయితే అందరూ పరిగెస్తున్నారు. ఏమైందా? ఏమైందా? అని. సో, నేను కూడా వాళ్ళ వెనకాల పరిగెడుతున్నాను. కానీ అక్కడైతే ఏం లేదు. జనాలందరం చూసి ఆవులన్నీ పారిపోయింది. ఇదైతే మా స్వాతి అక్క వాళ్ళ ఇల్లు. సో, 11 రోజులు ఇక్కడైతే చాలా బాగా ఘనంగా చాలా బాగా చేశారు. లైటింగ్ కానివ్వండి, ప్రోగ్రామ్స్ కానివ్వండి, ఒక్కొక్క రోజు ఒక్కొక్క ఈవెంట్ లాగా పెట్టారు. సో, మేమైతే ఒక 2 డేస్ ఉండేసి వచ్చేసాం. ఎన్ని రోజులు ఉంటాం చెప్పండి? ఎండలు ఎలా ఉంది? అదిరిపోతుంది. అందులో అందరూ రిలేటివ్స్, చుట్టాలు అందరూ ఒకే దగ్గర ఉంటే సందడిగానే ఉంటుంది. బట్ కొంచెం ఇబ్బంది కూడా ఉంటుంది. ఇబ్బంది ఏమి ఉండదు పనుకోవడానికి అంతే. కానీ నిజంగా లైటింగ్‌లు మాత్రం ఎక్సలెంట్ అండి. నిజంగా ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్. నాకు చాలా బాగా నచ్చింది. సో, నిజంగా జనాలైతే తక్కువ ఉన్నారు. మనోళ్ళైతే ఈ ఏదంటారు మేకపోతులు అయ్యుంటే మాత్రం పరిగెత్తుకుంటూ వస్తారు. ఇలాంటి ఫంక్షన్‌లకి ఇలాంటి దానికి రారు కదా! ఎందుకంటే ఇది అమ్మవారి బలి అలాంటివి ఏం లేదు కదా! సో, 11 రోజులు కటౌట్ కానీ, ఫ్లెక్స్‌లు కానివ్వండి డిఫరెంట్ డిఫరెంట్‌గా నిజంగా చాలా బాగా ఉంది. చాలా అంటే చాలా బాగా అనిపించింది. సో, నేను మా తోడికోడలు, మా తోడికోడలు పిల్లలు, సో, అందరం కలిసి ఎంజాయ్ చేసాం చాలా బాగా. ఇంకా జైంట్ వీల్ అని కొన్ని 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 ఎక్కాం. అది కూడా don't miss, ఎక్కడ మిస్ కావద్దు. సో, నన్ను మీ ఇంట్లో పిల్లని అనుకోని నా వీడియోస్ అందరూ చూస్తారని, ఆదరిస్తారని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మా వారైతే రాలేదు, వచ్చి పిల్లల్ని వదిలేసి వెళ్ళిపోయారు. నేనైతే మళ్ళీ వెనకాల వెళ్ళాను. సో, పిల్లలు నేను అందరం కలిసి చూస్తున్నారు కదా! మా నవీన్ కూడా ఉన్నాడు, చూపిస్తాను.
మా స్వాతి అక్కది నెల్లూరే, అక్కడ ఇచ్చారు సులూరుపేట మా బావ వాళ్ళది. ఓకేనా? మా అత్తగారు ఊరది. మా ఆయన వాళ్ళ పిన్ని, సొంతం పిన్ని. ఓకేనా? సో మేము ముగ్గురం తోడుకోవాల్సి మా స్వాతి అక్క చూడండి రీల్ చేద్దాం రీల్ చేద్దాం అంటుంది. కానీ అక్కడ జనాలను చూసి ఎక్కడ చేస్తాంలే అని అనుకుని కామైపోయాం. సో ఎక్కడ చూసినా జనాలు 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 జనాలే కదా. సో నాకు నిజంగా ఏంటంటే ప్రోగ్రామ్స్ కూడా చాలా బాగా అనిపించింది. సో తమిళనాడు నుంచి తీసుకొచ్చారు సింగర్స్ని, తెలుగులో కూడా కొన్ని సాంగ్స్ పాడారు ఆమె. సో చాలా బాగా జరిగింది. కొత్త కొత్త వాళ్ళని కూడా తీసుకొచ్చారు డిఫరెంట్ డిఫరెంట్గా. సో నిజంగా చాలా బాగుంది. మేము ముగ్గురు తోడుకోడలమి బాగున్నామా మేము ముగ్గురు? <laughs> ఓకే. సో ఇదంతా పిల్లలు ఎక్కేశారు, బాగా డబ్బులు మొత్తం కానుకారు. అక్కడ కానీ ఈ ఎగ్జిబిషన్లో అన్నిటికీ 100 రూపాయలు, అక్కడ అన్నీ 50 రూపీసే, కానీ అన్నీ ఎక్కించేసాం. ఈసారి ఎన్టీఆర్ నగర్లో ఎగ్జిబిషన్ పెడితే మాత్రం నేను ఏమి తిప్పిను ఎక్కించను, ఎందుకంటే ఆల్రెడీ ఎక్కేశారు కదా, మళ్ళీ ఎందుకు మీరే చెప్పండి, అవును కదా. సో మేమైతే ఎక్కలేదు. నువ్వు ఒక జైంట్ వీల్ డిఫరెంట్గా అనిపించింది, దాని పేరు నాకు తెలీదు. మేము ఎక్కుతున్నాం. సో అది ఎక్కాను కానీ బేసిక్గా నాకు ఈ జైంట్ వీల్ అన్నా ఇలాంటివన్నా నాకు నచ్చదు, నాకు కళ్ళు తిరుగుతుంది, అదొకలా అనిపిస్తుంది. ఇది దీని పేరు నాకు తెలీదు, డిస్కోనా, అది ఎక్కాము. అందరూ హ్యాపీగానే ఎంజాయ్గా చేశారు. నేను ఒక్కదాన్నే తప్ప ఎంజాయ్ చేయలేకపోయాను, కళ్ళు తిరిగిపోయింది, ఏదోలా అనిపించేసింది. సో నాకు ఇది తెలీదు కానీ అప్పుడెప్పుడో చిన్నప్పుడు ఎక్కాను, మళ్ళీ ఇప్పుడు ఎక్కుతున్నాను. నాకు ఇవన్నీ ఇష్టం ఉండదు అనమాట. ఓకేనా? సో ఇది మాత్రం పిల్లలు ఎక్కిచ్చేసాను, అందరినీ ఎక్కారు, బాగా ఎంజాయ్ చేశారు. తర్వాత మేమైతే ఇది ఎక్కాము, చెప్పాను కదా. కానీ ఇంకోటి బాగానే అనిపించింది, అది అందరం ఎక్కాము. అది చూడండి చూపిస్తాను. ఇది చూడండి, మా అక్క ఫోటోలు సెల్ఫీలు దిగుతుంది, మా స్వాతి సిస్టర్ తెలుసు కదా మీ అందరికీ, ఫస్ట్ నుంచి వీడియోలో చాలా దాంట్లో ఉంది. ఎప్పుడైతే నాకు దూరంగా హైదరాబాద్ వెళ్ళిపోయింది. సో ఈ ఫంక్షన్కి వచ్చి కలుసుకున్నాం, ఇలాంటి ఈవెంట్కి వచ్చి. సో మళ్ళీ అయితే వెళ్ళిపోయింది అనమాట, ఈవెంట్ అయిపోవంగానే వెళ్ళిపోయింది. మేమైతే ఇది ఎక్కాము, పిల్లలైతే ఆల్రెడీ ఒక రౌండ్ వేసారంట. తర్వాత మేము ఎక్కాము, నేను తోడు మా అక్క వాళ్ళిద్దరూ, మా నవీను, మా ఆడపడుచులు ఇద్దరు పిల్లకాయలు, అందరం కలిసి ఎక్కాము. చూస్తున్నారు కదా, చాలా బాగుండింది, చాలా ఎంజాయ్ చేసాం. నైట్ కాబట్టి చాలానే బాగుంటుంది కదా. కానీ తిరణాలన్నా ఇలాంటి జాతరలన్నా నిజంగా కష్టం అండి బాబు. అంటే బేసిక్గా అబ్బాయిలకు కాదు, ఆ లేడీస్కే కష్టం. వచ్చిన వాళ్ళకి వండి పెట్టడం, కడగడం సరిపోతూ ఉంటుంది. అవునా కదా చెప్పండి, కింద కామెంట్లో కామెంట్ చేసేయండి. సో ఆ రోజు వీడియో అనమాట, సూళ్ళూరుపేటకి వెళ్ళాను కదా, ఒక షార్ట్ పెట్టాను కదా ఆ రోజుది. కానీ ఆ రోజు ఫుల్ వీడియో ఎడిటింగ్ చేసి పెట్టలేక, టైం లేక నాకు కుదరలేదు. సో అందుకని ఈరోజు అప్లోడ్ చేస్తున్నాను. సో ఎక్కడ don't miss, నిజంగా మిస్ చేయకుండా చూడండి, ఓకేనా. సో మేము చూడండి ఎలా ఊగుతున్నాము, నిజంగా చాలా బాగా అనిపించింది. నా కొడుకుండి నీకు ఉంటుందిలే, నీకు ఉంటుందిలే అంటున్నాడు. అంటే నేను ఎక్కను కదా, సో నాకేం ఇదేం అనిపించలేదు పెద్ద కష్టంగా. చాలా బాగుంది, కొత్తగా ఉంది, కొత్తగా ఉందని ఎక్కాం. కానీ అంత వాళ్ళకైతే అంత థ్రిల్లింగ్ ఏం లేదంట. సో నాకైతే ఓకే అనిపించింది. వాళ్ళకి థ్రిల్లింగ్ లేదా, ఎందుకంటే వాళ్ళు హైట్లో ఎక్కేవాళ్ళు కదా, మా నవీన్ కానీ మా తోడికోడళ్ళు కానీ మా అక్క వాళ్ళిద్దరు కానీ. సో అందుకని మేము ఈ విధంగా అయితే ఎంజాయ్ చేసాం. సో ఇలాంటి వీడియోస్ పెట్టడం వల్ల మా ఫ్యామిలీ మొత్తం హ్యాపీనే. ఎందుకంటే మా ఫ్యామిలీ నాకు ఫుల్ సపోర్ట్ చేస్తారు, ఓకేనా. మా అత్తగారు సైడ్ వాళ్ళందరూ మంచిగా నన్ను సపోర్ట్ చేస్తారు, అర్థం చేసుకుంటారు, ఓకేనా. వాళ్ళు కూడా ఛానల్స్ ఉన్నాయి, వాళ్ళకి ఉన్నాయి, వాళ్ళు చేస్తుంటారు. చేయని వాళ్ళు కూడా నాకు ఫుల్ సపోర్ట్ చేస్తారు. ఇప్పుడు చూడండి, నేను రీల్స్ చాలా రోజుల నుంచి చేయట్లేదు, వీడియోస్ కూడా చేయట్లేదు.
సో ఈ మధ్య హెల్త్ ఇష్యూ వల్ల అలాగే కొన్ని కొన్ని ఊర్లో తిరగడం వల్ల నేనైతే వీడియో అప్లోడ్ చేయలేకపోయాను. సో చూస్తున్నారు కదా మా ఫ్యామిలీని, మా అత్త వాళ్ళ ఫ్యామిలీ అది. సో అందులో మా నవీన్ ఉన్నాడు, మా తమ్ముడు. సో తను తెలుసు కదా, చాలా సినిమాలో, పుష్పలో చాలా సినిమాలో చేస్తున్నారు, నాతో కూడా మాట్లాడారు, ఆ ఇంటర్వ్యూ కూడా ఉంది. సో చూడండి, ఎక్కడా మిస్ కావద్దు. సో అక్కడ ఏం తినాలి అనుకుంటే బాగా ఆకలేస్తుంది, జెయింట్ వీల్స్ అన్నీ ఎక్కేసినాక. సో ఎగ్ రోల్ చూడండి ఎలా వస్తుందో, చాలా బాగా వస్తుంది కదా. నేను ఫస్ట్ టైం చూడడం ఇది. సో టేస్ట్ అయితే నిజంగానే చాలా బాగా అనిపించింది, నచ్చింది, నాకైతే నచ్చిందబ్బా. తిన్న వాళ్ళు ఉంటే కింద కామెంట్లో కామెంట్ చేయండి, ఓకేనా. సో ఈ విధంగా అయితే ఫుల్గా ఎంజాయ్ చేసాం మా అక్క వాళ్ళ ఊర్లో. అదే అండి, మా ఆయన వాళ్ళ పిన్ని వాళ్ళ ఊరు సులూరుపేట, ఓకేనా. వాటంపేట దగ్గరలో ఈ జాతర అయితే బాగా జరిగింది, బ్రహ్మాండంగా జరిగింది ద్రౌపది అమ్మవారిది. సో ఈ విధంగా అయితే ఎంజాయ్ చేసాము. సో ఈ నా షార్ట్లో పెట్టున్నాను. సో నా వీడియోస్ ఇంత ఓపిక చూసినందుకు చాలా చాలా thank you so much.